ఒక కొత్త సిరీస్ స్టార్ట్ అవబోతుంది. మా ప్రభాస్ బాబుకి పెళ్లి కూడా అయిపోయింది.
మహేష్ బాబు గారు నా కంట్రోల్లోనే ఉంటారు.
మా ఇష్టం. మా మహేష్ బాబు సూపర్ స్టార్ ఉన్నారా?
ఇన్స్టాగ్రామ్ అమ్మాయిని.
మీకు లీకులు అవ్వవు కానీ మాకుంటేలేని లీకులు.
ఆ!
పాస్పోర్ట్ ని మూవ్ చేశారు తెలుసా?
అది లీక్ కాదండి.
వెళ్ళే ముందు ఒక సీక్రెట్ చెప్తా. Hello fantastic people, welcome to the First Audien channel. ఈ రోజు మన ఛానల్లో ఒక కొత్త సిరీస్ స్టార్ట్ అవబోతుంది. అదేంటంటే సినిమా ఇష్టం. సినిమా అంటేనే గాసిప్స్, మసాలా, ఎస్పెషల్లీ కాంట్రవర్సీస్ తో నిండి ఉంటది. ఓకే, సో మన ఫస్ట్ ఆడియన్ వచ్చేసి ఆ కాంట్రవర్సీ వాళ్ళకి ఒక క్లారిటీ ఇవ్వడానికి మిస్టర్ క్లారిటీ అవబోతున్నారు. అండ్ మనకి ఈ కాంట్రవర్సీ వాళ్ళు గెస్ట్ లాగా ఇన్వైట్ చేయబోతున్నాం మన ఛానల్కి. And here myself Bhagavan and we have Mister Prasanna with us.
నమస్తే.
Today our Mister Controversy guest is మన గోదావరిలో బులాబాయ్ గారు వచ్చేస్తున్నారు. Welcome అండి. నమస్కారం అండి, బాగున్నారా? బాగానే ఉంటారులేండి. ఏంటి సినిమాల గురించి మాట్లాడుతున్నారు కదా, మీకు విషయం తెలుసా? మా ప్రభాస్ బాబుకి పెళ్లి కూడా అయిపోయింది.
పెళ్ళా?
మా ప్రభాస్ గారు జైలు బద్దలు కొట్టేసి మరీ పెళ్లి చేస్తున్నారు తెలుసా? ఎక్కడ అనుకున్నారు? రామోజీ ఫిలిం సిటీలో. అబ్బి ఎంత మంచోడు కాకపోతే చక్కగా ఇన్స్టాగ్రామ్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మీకేం తెలుసండి అది? మరి మాకు వచ్చిన వార్త.
నమస్కారం బుల్లబ్బాయి గారు.
అయ్య బాబాయ్ తెలుసులేండి, మేము ఏదో పల్లెటూరు వాళ్ళం, ఎటకారం ఆడేస్తున్నారు మీరు. ఆహా,
ఆ! అంటే బుల్లబ్బాయి గారు, మీరు చెప్పిన దాంట్లో రెండే రెండు నిజాలున్నాయండి. ఒకటి జైలు, రెండు రామోజీ ఫిల్మ్ సిటీ. కరెక్టే. ప్రభాస్ గారు నిజంగానే జైలు ఫైట్ తీస్తున్నారు రామోజీ ఫిల్మ్ సిటీలో.
అదిగో చెప్పా కదా మరి.
ఇమా అది కరెక్టేనండి. ఇమాన్వి అని ఇన్స్టాగ్రామ్ అమ్మాయినే హీరోయిన్గా చేశారు.
అదిగో.
ఇది సమాచారం. అది లేటెస్ట్గా ఎపిసోడ్ తీస్తున్నారు హను రాఘవపూడి గారు. ఇది ఫౌజీ అని అనుకుంటున్నారు. ఇదండి బుల్లబ్బాయి గారు వచ్చిన వార్త.
అయ్య బాబాయ్, మీరు ఎన్ని చెప్పినా కానీ మా దగ్గర ఇన్ఫర్మేషన్ కరెక్ట్లేండి. మీకు ఇంకో విషయం చెప్పనా? మన కొండబాబు గారు ఉన్నారా?
కొండబాబు గారా?
అదే మన కొండబాబు, విజయ్ కొండబాబు గారు అన్న చెప్పండి. అందరూ ఆ బాబుకి రష్మిక అమ్మాయితో ఉందనుకున్నారుగా పెళ్ళి. మీకు విషయం చెప్పనా? ట్యాక్సీలో కనపడ్డారంట. అది మరి మీకు అది తెలుసా?
గారు కరెక్టే కానీ రాహుల్ సంస్కృతి కాదండి, రాహుల్ సాంకృత్యాన్. ఆయన గారు రాయలసీమ బ్యాక్ డ్రాప్ లో ఫిల్మ్ తీస్తున్నారు. అది చారిత్రకందట, బ్రిటిష్ కాలం నాటిది. ట్యాక్సీ వాలా తీసిన అతనే, అంత మాత్రమే. అంటే ట్యాక్సీ రాహుల్ మాత్రం కరెక్ట్ అండి.
మేము చెప్పేయని అబద్ధాలు అనుకుంటున్నారా? ఇప్పుడు వదులుతా చూడండి. మా మహేష్ బాబు సూపర్ స్టార్ ఉన్నారా? ఆయన గారికి అమెరికా అమ్మాయిలు అక్కడ కొంటలు ఇక్కడ కొంటలు యూరోప్ అమ్మాయిలు వెనకబడుతున్నారని పాస్పోర్ట్ ని మూవ్ చేశారు తెలుసా?
ఉమ్, ఆ,
ఈ విషయం తెలుసా మీకు?
బుల్లబాయ్ గారు, మహేష్ బాబు గారికి లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ బాగుందని తెలుసు, కానీ పాస్పోర్ట్ ఎవరు మూయలేదండి.
చెప్పండి.
అది మన రాజమౌళి గారు ఉన్నారు కదా, ఆయన గారు పట్టుకొని ఏదో సింబాలిక్ గా ఇప్పటి నుంచి మహేష్ బాబు గారు నా కంట్రోల్లోనే ఉంటారు అని సింహం బోన్లో పెట్టినట్టు ఒకటి ట్విట్టర్లో వదిలారు. దాని మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు శుభవార్త కూడా మీకు, మహేష్ బాబు గారు రాజమౌళి గారు ఫిల్మ్ స్టార్ట్ అయిపోయిందట. నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ తీసుకొని మరీ ఒక్క ఇంత కూడా లీక్ కాకుండా ప్రారంభమైపోయిందట.
తెలుసులేండి, మాకు తెలిసి రాజమౌళి గారే పెట్టారు, మాకు తెలియదేంటి? మీకు లీకులు అవ్వవు కానీ మాకుంటేలేండి లీకులు. ఇక చెప్పండి.
ప్రియాంక చోప్రా హీరోయిన్, జాన్ అబ్రహాం ని ఆన్ బోర్డ్ చేస్తున్నారని వార్తలు, ఏవి కన్ఫర్మ్ కాలేదు. బట్ షూటింగ్ స్టార్ట్ అయిపోయింది.
ఆ మాకు తెలుసులేండి. మీకు విషయం చెప్పనా, ఈ సంక్రాంతి రిలీజ్ కూడా అయిపోతుంది బొమ్మ.
ఏంటి ఈ వచ్చే సంక్రాంతికి?
ఆ అదేలేండి, సంక్రాంతి అంటే సంక్రాంతి, రెండో సంక్రాంతి ఇక మా గౌతమ్ బాబుతో కలిసి కూడా రావచ్చు. ఇక మా రాజమౌళి తెలుసుగా, ఇక మా ఊళ్ళే అందరూ. క్లారిటీ బాబు గారు, నాకు ఎందుకు లేని మీతో గోల, మాకు అసలే మూడు వ్యాపారాలు, కోడి పందాలు ఉంటాయా, పేకాట ఉంటుందా, ఇక అబ్బో అవన్నీ ఎందుకు లేని మీకు. మీకు ఒక విషయం చెప్పనా, వెళ్ళే ముందు ఒక సీక్రెట్ చెప్తా, ఎవరికి చెప్పకుండా మీ దగ్గరే ఉంచుకోండి, ఎందుకంటే మీరు క్లారిటీగా ఉన్నారు కాబట్టి. మన పుష్ప టూ టీవీలో లీక్ అయిపోయిందిగా, అందరం చూసేస్తాం. ఇది పెట్టేసుకుంటే ఇక మీకైతే క్లారిటీ ఇచ్చా క్లారిటీ బాబు గారు. ఇక నేను ఉంటానండి, అందరూ బాగుండాలి, మీరు బాగుండాలి. నమస్కారం అండి.
బుల్లబాయ్ గారు, ఆహా, అది లీక్ కాదండి, నెట్ఫ్లిక్స్ లో పుష్ప టూ జనవరి థర్టీ నుంచి టెలికాస్ట్ అవుతుంది.
సో హ్యాపీ, మన గోదావరి నుంచి బుల్లబ్బాయి గారు మనతో జాయిన్ అయ్యి చాలా అలరించారు. హాయ్ ఫ్రెండ్స్, I think మీకు ఈ సిరీస్ నచ్చింది అనుకుంటున్నాను. ఈసారి మరొక గెస్ట్తో మన సినీ మా ఇష్టం సిరీస్లో మళ్ళీ కలుద్దాం. And I hope you like it. మీకు ఏది నచ్చింది, మీకు ఏది కాంట్రవర్సీ కనిపించింది, ఏది క్లారిటీ ఉందో కామెంట్స్లో మెన్షన్ చేయండి. Thank you very much for watching. Please like it, share it, subscribe, follow us to follow you guys. Thank you very much.
నమస్తే.